హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. బిగ్ బాస్ హౌస్లో యష్మిని ఎలా అయినా అడగాలి, ఈరోజు ఖచ్చితంగా తేల్చుకోవాలనేసి నిఖిల్ అయితే ఫిక్స్ అవుతాడు. మన పృథ్వీ కూడా అంటాడు కదా, నువ్వు అడుగురా నిఖిల్ యష్మిని, నువ్వు అమ్మాయిల్ని యూజ్ చేసుకుంటున్నావా అనే వర్డ్ నువ్వు అడుగు, తను ఏం చెప్తుందో మనం విందామని చెప్పేసి అడగమంటే ఆ రోజు నేనేం మాట్లాడలేంట్రా అని చెప్పేసి తను కనీసం ఫుడ్ కూడా తినకుండా పండుకుంటాడు పాపము. సో నెక్స్ట్ డే అంటే నైట్ లైవ్లో అడిగాడు అన్నమాట. సో యష్మి, నేను నిన్ను యూజ్ చేసుకుంటున్నానా, నువ్వు నా ట్రాప్లో పడ్డావా చెప్పు అని చెప్పి అడతాడన్నమాట. అలానే నేను అనలేదేనంటే మరి సీత నామినేషన్ పాయింట్లో అడిగింది కదా యష్మి, నువ్వు నిఖిల్ ట్రాప్లో పడద్దు, నిఖిల్ వైపు నుంచి ఎటువంటి ఇష్టం లేదు, నువ్వు అమ్మాయిల్ని నిఖిల్ యూజ్ చేసుకుంటున్నాడని చెప్పి అన్నప్పుడు నువ్వు తల ఇలా ఊపావు కదా, అంటే నువ్వు సే ఎస్ కదా, అలాంటప్పుడు ఎందుకు నువ్వు నో చెప్పలేదు, నేను నిన్ను యూజ్ చేసుకుంటున్నానంటే ఆ లేదు నువ్వు నన్ను యూజ్ చేసుకోవట్లేదు, నేను అలా ఏం అనలేదని చెప్పేసి వెంటనే ఫ్లిప్ అయిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ కావాలంటే మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు, నిఖిల్ నేను అలా ఏం చెప్పలేదు, నేనేం దానికి తల ఊపలేదు, తన వైపు నుంచి ఫీలింగ్స్ రావట్లేదు, తన వైపు నుంచి ఇష్టం లేదని సీత అంటే దానికి నేను తల ఊపానని చెప్పంటే, లేదు నువ్వు ఇలా తను చెప్పినప్పుడు నువ్వు కామ్గానే స్మైల్ చేస్తా తల ఊపుతున్నావు, నేను నిన్ను యూజ్ చేసుకున్నట్లా లేదు కదా యష్మి. మళ్ళీ వచ్చేసి మొన్న ఈ మధ్య కూడా మనం డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు కూడా ఆ రోజు కూడా నువ్వెంతట నువ్వే నాతో డ్యాన్స్ వేయాలని చెప్పేసి పట్టుబట్టావు, నువ్వు విష్ణుని అన్నావు కదా, ఎందుకు నా హ్యాపీనెస్ని పాడు చేస్తున్నావు అని చెప్పేసి నువ్వు అన్నావు. సో ఆ రోజు నా ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా, నువ్వే కదా హ్యాపీనెస్ కోరుకోవాలనేసి విష్ణుతో గొడవ పడ్డావు అని అంటే అలా ఎందుకు చేసావు, నా మీద ఏమీ నీకు లేకపోతే నేను అప్పుడు నిన్ను యూజ్ చేసుకున్నట్లా అని చెప్పేసి నిఖిల్ అంటే దానికి యష్మి అంటది, లేదు నేను పృథ్వీతో డ్యాన్స్ చేస్తే మా ఇద్దరి మీద వేరేలాగా మీమ్స్ క్రియేట్ చేస్తారు, సో దాన్ని చూసి విష్ణు ఫీల్ అవుతుంది, అందువల్ల నేను పృథ్వీతో డ్యాన్స్ చేయడానికి ఒప్పుకోలేదు, నీతో చేశానని అంటది. అసలు నిజంగా మనం ఈ వీడియోని చూసే ఉంటాము, అమ్మాయి ఎంత ఫీల్ అవుతుంది, ఏడుస్తుంది, నా హ్యాపీనెస్ని అంతా నువ్వు పాడు చేసావు విష్ణు, నీ గురించే నువ్వు ఆలోచిస్తావు, పక్కన వాళ్ళ గురించి నువ్వు ఆలోచించవు అని చెప్పేసి యష్మినే అంటది. మళ్ళీ ఇప్పుడు వెంటనే ఫ్లిప్ అయిపోతుంది. ఇలా ఎన్నిసార్లు ఫ్లిప్ అవుతుంది యష్మి, అసలు ఫ్లిప్ అని చెప్పడానికే నిజంగా వేరేలాగుందన్నమాట నాకు. ఏంద్రా నాయన ఇన్నిసార్లు ఫ్లిప్ అవుతుంది ఈ పిల్ల అనేసి అనిపిస్తుంది. ఆ అబ్బాయి అడుగుతున్నాడు కదా, ఆ రోజు జరిగింది నిజమే, తను తల ఊపింది నిజమే, సీత వచ్చి నామినేషన్ వేసినప్పుడు మళ్ళీ వెంటనే ఫ్లిప్ అయిపోతుంది. అంటే అదే నాకు అర్థం కావట్లేదు, తను ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లో ఫ్లిప్ అయిపోయేసి చాలా అబద్ధాలు చెప్పేస్తుంది అన్నమాట. అది అంటే తను టాస్క్లు బాగా ఆడుతుంది, తనకి మంచి గట్స్ ఉన్నాయి, డిఫెండింగ్ చేస్తుంది, బట్ తను ఫ్లిప్ అయ్యే విధానం ఉంది చూడండి, అది నాకు నచ్చట్లేదు. ఈ అమ్మాయే నిఖిల్ వెంట పడింది కానీ నిఖిల్ ఈ అమ్మాయి వెంట పడ్డాడా లేదు కదా, మనకే తెలుస్తుంది. బట్ ఈ అమ్మాయిది ఎక్కువ మిస్టేక్ ఉంటే చాలా చిన్న మిస్టేక్ నిఖిల్ది ఉంది, అంత మాత్రానక నిఖిల్ అమ్మాయిల్ని యూజ్ చేసుకుంటానండి అనేది నిజంగా టోటల్ రాంగ్ అన్నమాట. ఆ సీత కానీ సోనియా కానీ యష్మి కానీ అందరూ కలిసి ఆ పిల్లోడిని పిచ్చోళ్ళలాగా చేసి ఎర్రిపాపం చేసి పెట్టి పెట్టేశారు నిన్న నామినేషన్స్లో. పాపం ఆ పిల్లోడికి మైండ్ స్ట్రక్ అయ్యి ఏం మాట్లాడాలో కూడా అర్థమే కాలేదు, అలా బ్లాంక్ అయిపోతుంది పాపం. నిజంగా నైట్ కూడా ఫుడ్ తినకుండా అలానే పడుకున్నాడు వీళ్ళు చేసిన వ్యవహారానికి.
మళ్ళీ ఈ అమ్మాయి బాత్రూంలో కూర్చొని ఏడుస్తూ ఉంది, సారీ పప్పా సారీ పప్పా అనేసి. ఎందుకు ఆ పిల్లడు ముందే చెప్పాడు నా మీద నువ్వు హోప్స్ పెట్టుకోవద్దు యష్మి అనేసి. అప్పుడే కట్ ఆఫ్ అయిపోయి ఉండొచ్చు కదా యష్మి, ఎందుకు మళ్ళీ తనతో క్లోజ్గా మూవ్ అవ్వడము, తను ఏదో కొన్ని మిస్టేక్స్ చేస్తే మళ్ళీ ఈ అమ్మాయి హోప్స్ పెంచుకోవడము, ఇద్దరిది మిస్టేక్ ఉంది బట్ యష్మినే కొంచెం అడ్వాన్స్డ్గా వెళ్ళిందనేసి నాకు అనిపించింది. దానివల్ల ఇప్పుడు యష్మి బ్యాడ్గా పోర్ట్రే అయ్యిందనేసి యష్మి అనుకుంటుంది, కానీ అందరూ కలిసి నిఖిల్ని బ్యాడ్ చేశారనేసి మనకు అనిపిస్తుంది కదా. నిజంగానే అంతమంది అమ్మాయిలు ఆ నిఖిల్ని టార్గెట్ చేసినా కూడా నిఖిల్ నోరెత్తకుండా కామ్గా అయిపోయిన విధానం అనేది నిజంగా టూ గుడ్ అనిపించింది నాకైతే మాత్రము. అసలు నిజంగా ఈ నిన్న ఎపిసోడ్ ఒక రేంజ్లో పాజిటివ్ ఎపిసోడ్ అయ్యే ఛాన్స్ అయితే నిఖిల్కి ఉందనిపించింది. సో ఇప్పుడైతే నెక్స్ట్ మెగా చీఫ్ టాస్క్ జరుగుతూ ఉంది హౌస్లో, నేను అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీ అందరికీ ఏమనిపించింది యష్మి ఇలా ఫ్లిప్ అవుతూ ఉండడం బట్టి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my video. Bye.